ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో Tirupati లో ఆఫ్లైన్ లో ఇస్తున్న ఎస్ఎస్టి టోకన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ యొక్క టైమింగ్స్ ని ttd వారు మార్పు చేయడం జరిగిందండి. దానికి సంబంధించి అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, ఇంకా ఈ రోజు Tirumala లో భక్తుల రద్దీ ఎలా ఉంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ video ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా Tirupati లో ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకన్స్ అనగా స్లాటెడ్ సర్వ దర్శనం టోకెన్స్, వీటిని టైం స్లాటెడ్ ప్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ టోకెన్స్ ని Tirupati లో త్రీ ప్లేసెస్ లో ఇస్తున్నారు. ఒకటి Tirupati ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు Tirupati రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. Tirupati లోని ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతి రోజు భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. అంటే శ్రీవారి మెట్టు మార్గం భక్తులకి సంబంధించి దివ్య దర్శనం టోకెన్స్ ని అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్ లో ప్రతి రోజు ఇస్తున్నారండి. ఈ భూదేవి కాంప్లెక్స్ లో offline S S D tokens and దివ్య దర్శనం టోకెన్స్ ఈ రెండింటికి కూడా ttd వారు సపరేట్ సపరేట్ గా కౌంటర్స్ ని ఏర్పాటు చేశారు. అండ్ క్యూ లైన్స్ కూడా సపరేట్ గా ఉన్నాయి. అయితే ఈ మూడు ప్రదేశాల్లో ఇచ్చే ఎస్ఎస్టి టోకెన్స్ అండ్ దివ్య దర్శనం టోకెన్స్ ని నవంబర్ తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. అదే నవంబర్ పదో తేదీన మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి ఆఫ్లైన్ లో ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఇంకా నవంబర్ పదకొండో తేదీ అంటే నిన్న మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఈ టోకెన్స్ ఆఫ్లైన్ లో ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఈ రోజు అంటే నవంబర్ పన్నెండో తేదీన మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఈ మూడు ప్రదేశాల్లో కూడా offline S S D tokens and దివ్య దర్శనం టోకెన్స్ ని భక్తులకు ఇవ్వడం జరిగింది. అంటే మధ్యాహ్నం ఒంటి గంట, ఒంటి గంట ముప్పై నిమిషాలు, రెండు గంటలు, రెండు గంటల ముప్పై నిమిషాలు ఇలా భక్తుల రద్దీని బట్టి మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఏదో ఒక టైంలో ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. భక్తులు ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఎవరైతే ఈ ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకెన్స్ అయినా దివ్య దర్శనం టోకెన్స్ అయినా తీసుకొని ఆ టోకెన్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా వీలైనంత వరకు ఉదయం పదకొండు లేదా మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా Tirupati లోని ఈ మూడు కౌంటర్స్ లో ఏదో ఒక కౌంటర్ వద్దకి చేరుకొని క్యూ లైన్ లో ఉన్నారు అంటే మీరు ఆ టోకెన్స్ అనేవి పొంది ఆ నెక్స్ట్ డే ఆ టోకెన్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఎందుకని అంటే వన్స్ ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని గంటల వరకు అందుబాటులో ఉంటాయని చెప్పలేం. ఎందుకంటే డిపెండ్ ఆన్ రష్ బట్టి ఈ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. అయితే శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ఈ త్రీ ప్లేసెస్ లో మీరు ఎక్కడ ఆఫ్లైన్ ఎస్ఎస్టి టోకెన్ తీసుకున్నా నడక మార్గంలో నడిచి కావచ్చు లేదా ఘాట్ రోడ్ మార్గంలో వెహికల్ లో కావచ్చు, ఎలా అయినా Tirumala కి చేరుకోవచ్చు. అందులో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. కానీ భూదేవి కాంప్లెక్స్ లో ఇచ్చే శ్రీవారి మెట్టు మార్గ దివ్య దర్శనం టోకెన్ తీసుకున్నారు అంటే ఆ భక్తులు ఖచ్చితంగా శ్రీవారి మెట్టు మార్గంలోనే నడిచి వెళ్లి పన్నెండు వందల మెట్టు వద్ద ఆ టోకెన్ ని స్కాన్ చేసుకోవాలి. అది కూడా మీ టోకెన్ మీద ఏ తేదీలో అయితే దర్శనం మెన్షన్ చేసి ఉంటారో ఆ తేదీలో మాత్రమే ఆ నడక మార్గంలో నడిచి వెళ్తే ఆ టోకెన్ అనేది స్కాన్ అవుతుంది. అంటే ఎస్ఎస్టి టోకెన్ తీసుకున్నటువంటి భక్తులు మార్గ మధ్యంలో ఎక్కడ స్కానింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని ఏటీజీహెచ్ వద్ద క్యూ లైన్ లోకి రిపోర్ట్ చేస్తే సరిపోతుంది. కానీ శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్ తీసుకున్న భక్తులు ఆ నడక మార్గంలో పన్నెండు వందల మెట్టు వద్ద టోకెన్ ని స్కాన్ చేసుకొని Tirumala కి చేరుకొని ఏటీజీహెచ్ వద్ద రిపోర్ట్ చేయాలి. ఇలా రిపోర్ట్ చేశాక ఇద్దరికి కూడా క్యూ లైన్ ఒకటే ఉంటుంది, దర్శన సమయం కూడా ఒకటే పడుతుందండి. ఇందులో ఎలాంటి డిఫరెన్స్ లేదు. ఎస్ఎస్టీ వాళ్ళు డైరెక్ట్ గా Tirumala కి చేరుకోవచ్చు, శ్రీవారి మెట్టు మార్గం వాళ్ళు మార్గం మధ్యంలో ఆ టోకెన్ స్కాన్ చేసుకోవాలి. ఇది ఒక్కటే డిఫరెన్స్ అంటే ఇంక వేరే డిఫరెన్స్ ఏమీ లేదు. అయితే ఎస్ఎస్టీ టోకెన్స్ అయినా దివ్య దర్శనం టోకెన్స్ అయినా తీసుకోవాలి అంటే మీ వద్ద ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటే ఒరిజినల్ ఆధార్ కార్డ్ నే తీసుకురండి. In case original Aadhaar card లేకపోతే మీ నేము, మీ ఆధార్ నెంబర్, మీ ఫోటో ఈ మూడు కూడా బాగా క్లియర్ గా కనిపించే ఆధార్ జిరాక్స్ ని తీసుకొచ్చారు అంటే యాక్సెప్ట్ చేస్తారు. అంతేకాని మొబైల్లో ఆధార్ ఉంది, మొబైల్లో మేము ఆధార్ కార్డు చూపించి ఎస్ఎస్టీ టోకెన్ తీసుకోవచ్చు అంటే మొబైల్లో ఆధార్ కార్డ్ ని యాక్సెప్ట్ చేయరు. అయితే ఒకరికి ఒక ఎస్ఎస్టీ టోకెన్ మాత్రమే ఇస్తారు. మీ ఫ్యామిలీలో ఎంత మంది టోకెన్స్ తీసుకొని దర్శనం చేసుకోవాలో అంతమంది కూడా కౌంటర్స్ వద్ద ఎవరి ఆధార్ కార్డ్స్ వాళ్ళే పట్టుకొని క్యూ లైన్ లో నిల్చొని టోకెన్ తీసుకోవాలి. అండ్ బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి భక్తులు దీన్ని గమనించుకొని ఈ టోకెన్స్ పొందాలి అనుకునే భక్తులు వీలైనంత వరకు ఉదయం పదకొండు లేదా మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా ఈ కౌంటర్స్ వద్దకి చేరుకునేలా ప్లాన్ చేసుకోండి. అయితే ఏ రోజు ఎన్ని టోకెన్స్ ఇస్తున్నారు, ఏ టైమ్స్ లో టోకెన్స్ రన్నింగ్ లో ఉన్నాయి, ఏ రోజు ఎన్ని గంటలకి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు, ఎన్ని గంటలకి టోకెన్స్ అయిపోతున్నాయి అనే దానికి సంబంధించి ప్రతి రోజు కూడా ఎప్పటికప్పుడు స్టేటస్ అనేది మన channel Telegram group and WhatsApp channel Arattai channel లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ttd సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అండ్ ఆఫ్లైన్ టోకెన్స్ కి సంబంధించిన స్టేటస్ ని మీరు ఎప్పటికప్పుడు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా శరత్ గారు, hi sister, three hundred rupees tickets offline లో Tirupati లో ఇస్తారా అని అడుగుతున్నారు. Tirupati లో కావచ్చు, Tirumala కొండపై కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనేవి ఇవ్వడం లేదండి. కాకపోతే కొన్ని కేటగిరీస్ వారికి మాత్రం Tirumala కొండపై ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనేవి ఇస్తున్నారు. అవి ఎవరికి అంటే ఎన్ఆర్ఐస్ అండ్ అలాగే ఎయిర్ ఫోర్సెస్, నేవీ ఈ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్న వాళ్ళకి కావచ్చు, ఇంకా రికమెండేషన్ లెటర్స్ ద్వారా త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ పొందే వాళ్ళకి కావచ్చు, అశ్విని హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ చేసి ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ పొందే వాళ్ళు, ఈ కేటగిరీస్ వారికి మాత్రమే Tirumala కొండపై ఆఫ్లైన్ లో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనేవి ఇస్తున్నారు. మిగతా ఎవరికి కూడా ఈ టికెట్స్ అనేవి ఆఫ్లైన్ లో ఇవ్వడం లేదండి, ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తారు. ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ సౌజ్య తోటకూరి గారు, స్పెషల్ దర్శనం టికెట్ రీషెడ్యూల్ చేయొచ్చా అండి, ఎలా అని అడుగుతున్నారు. రీషెడ్యూల్ ఆప్షన్ అనేది కేవలం శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి మాత్రమే ఒక్కసారి రీషెడ్యూల్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. వేరే ఏ దర్శనం టికెట్స్ ను కావచ్చు, సేవా టికెట్స్ ను కావచ్చు బుక్ చేసుకున్నటువంటి భక్తులకి రీషెడ్యూల్ ఆప్షన్ అనేది లేదు. అంటే వేరే తేదీలకి పోస్ట్ పోన్ are prepone చేసుకోవడానికి ఎలాంటి ఆప్షన్ లేదు, క్యాన్సిల్ చేసుకోవడానికి ఎలాంటి ఆప్షన్ లేదు. ఓన్లీ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ వారికి మాత్రమే రీషెడ్యూల్ ఆప్షన్ అనేది ఉంది. దీన్ని భక్తులు గమనించుకోగలరు. అలాగే next K V T three four five గారు, మేడం, వన్ మంత్ ముందు కళ్యాణోత్సవం టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి? Every first Friday of month release అవుతాయంట కదా మేడం, నిజమేనా అని అడుగుతున్నారు. ప్రతి నెల మొదటి శుక్రవారం రోజున ఈ కళ్యాణోత్సవం సేవా టికెట్స్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు అనేది నిజం కాదండి, ఫేక్ న్యూస్. మొదటి గడప లక్కిడిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటే కళ్యాణోత్సవం వంటి ఆర్జిత సేవలు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా darshanam tickets, three hundred rupees darshanam tickets, అంగప్రేక్షణం సేవా టికెట్స్, సీనియర్ Citizen darshanam tickets, Srivani trust break darshanam tickets and Tirumala Tirupati accommodation, ఇలా అన్ని రకాల టికెట్స్ ని కూడా ttd వారు మూడు నెలల ముందుగా ప్రతి నెలలో కూడా ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ షెడ్యూల్ ప్రకారం అయితే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే నవంబర్ పద్దెనిమిదో తేదీ నుంచి వన్ బై వన్ అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేస్తారు. సో మీరు ఫిబ్రవరి నెల కావాలంటే ఈ నెలలో రిలీజ్ చేసినప్పుడు బుక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ లోపు అంటే ఆల్రెడీ జనవరి నెల వరకు కంప్లీట్ గా అయిపోయినాయి కాబట్టి ఆన్లైన్ లో ఈ లోపు మీరు కళ్యాణం సేవలో పాల్గొనాలి అంటే మీకున్న ఆప్షన్ మీరు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్ అనేది అందుబాటులో ఉందండి. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు ఈ ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి కళ్యాణోత్సవం సేవకి ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్యలో డిప్ రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. మీరు కళ్యాణం సేవకి సెలెక్ట్ అయ్యారు అనుకోండి, అమౌంట్ పే చేసి ఆ నెక్స్ట్ ఆ కళ్యాణం సేవలో పాల్గొనవచ్చు. ప్రతి రోజు కూడా సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఎనభై కళ్యాణోత్సవం సేవా టికెట్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. అలాగే నెక్స్ట్ శాతకర్ణి గారు వైకుంఠ ఏకాదశి ద్వారా darshanam ఫర్ పిలిగ్రిమ్స్ టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అండి అని అడుగుతున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఎలాంటి అఫీషియల్ అప్డేటు లేదండి. త్వరలోని వైకుంఠ ద్వార darshanam online and offline tickets కి సంబంధించి ttd నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ లోను, channel Telegram group and WhatsApp channel లో అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ స్వాతి గారు, మేడం సేవకి రిపోర్టింగ్ సేమ్ డే చెయ్యాలి అని మెన్షన్ చేశారు ప్రింట్అవుట్ లో, సేమ్ డే మెన్షన్ చెయ్యొచ్చా అని అడుగుతున్నారు. Tirumala Tirupati శ్రీవారి సేవ కావచ్చు, Tirumala నవనీత సేవను కావచ్చు బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ తేదీకైతే ఆ సేవని బుక్ చేసుకుంటారో ఆ సేమ్ డే లో మాత్రమే మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డిసెంబర్ పదో తేదీకి ఈ సేవని బుక్ చేసుకున్నారు అనుకోండి, డిసెంబర్ పదో తేదీ ఉదయం మీరు Tirumala కి కానీ Tirupati కి కానీ చేరుకొని ఆ సేవకు రిపోర్ట్ చేయాలి. Tirupati శ్రీవారి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. Tirumala శ్రీవారి సేవ నవనీత సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు Tirumala కొండపై కళ్యాణ వేదికకి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి సేవా సదన్ టూ లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే ఈ సేవలను మీరు ఏ తేదీకైతే బుక్ చేసుకుంటారో ఆ సేమ్ డే లో మాత్రమే రిపోర్ట్ చేయాలి. కానీ పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మాత్రం మీరు ఏ తేదీకైతే ఆ పరకామణి సేవని బుక్ చేసుకుంటారో ఆ తేదీకి ముందు రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల లోపు మీరు Tirumala కి చేరుకొని సేవా సదన్ టూ లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది.
ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా నవంబర్ పదకొండో తేదీ మంగళవారం రోజున అరవై ఏడు వేల మూడు వందల అరవై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ లోని ఇరవై రెండు కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకన్స్ లేకుండా నేరుగా Tirumala కొచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు Tirupati offline S S D tokens కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా నాలుగు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry darshanam tickets ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.